బా లొకేషన్ మస్తుంది.
జాగ్రత్తగా ఉండు.
ఎక్కడండి మీ పొలం?
ఇక్కడే ఇదల్లా మనది
చేను దగ్గర తోట ఒక గుడిసె
ఇదంతా మీదేనా?
అంతా మనది.
ఓకే.
పొలం దగ్గర.
ఏం తోటలు ఇవి?
హాయ్ గాయస్, చూడండి చేలో పొడగా తిరుగుతుంది మన బడేలు రాజు.
బీరకాయ, చిక్కుడుకాయ, బెండ, నీతి బీరకాయ
ఎవరు తిప్పుతున్నారండి?
ఓకే, ఇవన్నీ మీరే వేస్తారా?
మొత్తం మనది.
ఓకే, దా పొలాల్లోకి.
నడు. అమ్మ,
ఇది ఏం వేయలేదు అంకుల్.
ఇది దున్నించేశారు.
దిగబడుతుంది చూడు.
దిగబడుతుంది.
బంగారు పంట చేను లక్ష్మమ్మ, నీ అందాన్ని చూపిస్తున్నావు లక్ష్మమ్మ,
ఏమందాం ఆరిపోయిన అందం.
అటు కాదు ఇటు.
పంటలన్నీ పండాలి లక్ష్మమ్మ.
ఒక డ్యాన్స్ ఎయ్.
నువ్వు సాంగ్ పెడితే డ్యాన్స్ చేస్తాను, నేను సాంగ్ పెడితే డ్యాన్స్.
పాట నువ్వే పాడుతున్నావు కదా.
ఫేస్బుక్ లైవ్.
బంగారు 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 భూమి లక్ష్మమ్మ.
ఏదో పాట ఉంది చూడు, దీపమై ఆరిపోతున్నాను పాట ఏదో అది. ఏదో పాట ఉంది.
దీపం మారిపోతుందంట.
దీపం మారిపోతుందా నాయన?
పిల్లలు అందరూ అమ్ముతా చూడు అంకుల్, ఆ పాట ఏ పాట అది? దీప పిల్లలల్లా ఆమెకి డాన్సులు వస్తే అమ్ముతా చూడు పిల్లలల్లా.
మాది.
మాధవ
బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు కోసుకొని పో ఇంటికి. ఓ పూట కూరకొస్తాయి.
కోసుకోపోతాం, కోసుకున్నాం.
నువ్వు ఆ కూర వండితే నువ్వు ఆ కూరలో సగం నువ్వే పట్టిపోతావు.
అందుకే కదా మరి చెప్పింది నేను.
ఒప్పుకున్నావు
షూటారా బడేలు అంట ఎవరో కామెంట్.
అలాగే.
ఇతని
ఇది దున్నించేశారు.
ఇదొక డిఫరెంట్ షూట్.
ఇక్కడ ఏమేస్తారు?
ఇది ఒక డిఫరెన్స్.
రామచంద్ర వచ్చిన లైవ్లోకి.
ఓకే,
ఉల్లిగడ్డ చేస్తాం మేడం, ఉల్లిగడ్డ అన్న చోలకైనా.
పోన్లేండి. మీకు పాపలు బాబులు ఎంతమంది?
ఒక్క కొడుకు ఇద్దరు బిడ్డలు.
పోన్లేండి. మేడం గారు బాగున్నారండి?
నువ్వు వస్తారమ్మా, ఇప్పుడు వస్తారు మేడం.
అంటే మీకు వైఫ్ ఉన్నారా లేదా, పెళ్లి చేసుకున్నారా లేదా అని డౌట్.
ఛీ! రామ రామ. పుణ్యానికి వెళ్ళిపోతే
ముందు ఆ మాట అడిగి తర్వాత ఈ మాట అడుగుతుంది ఆమె.
పాపం ఎదురైపోతుంది రాజు.
లేదు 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 లేదు, మీరు అదే ఉద్దేశంతోనే అన్నారు.
తప్పు.
దా తోటలో అడుగు పెట్టు,
అలా జనరల్గా మాట్లాడటం అలవాటు.
దేవుణ్ణి దండం పెట్టుకొని అడుగు పెట్టు.
ఇప్పుడు ఫ్లవర్స్ అతనికి ఏది ఇస్తావు? ఇది ఇస్తావా ఏది ఇస్తావు?
ఫస్ట్ నీకు ఇచ్చాక వాళ్ళకి ఇస్తాను. బాగుంది. ఇలాంటివి కూడా తిన్నా తినకపోయినా గింజి పోసి తింటే చాలు.
అందుకే మరి ఏదో నీకోసం ఇక్కడ చెట్టు ఉంది, ఉండు ఇక్కడే ఉండు, నేను
ఉంటాను మరి. సాయంత్రం ఏ పూలన్నా ముద్దెట్టుకుంటుందేమో మరి.
ఆయన చూసుకుంటాడు మంచిగా.
ఇంకేం చూసిందంటే ఆయన ఎక్కడ లేకపోతే.
బెండ తోటలో kanakam,
బెండ తోటలో కనకము ఆట ఆడిపోతుంది ఇప్పుడు.
లేత బెండకాయల మధ్యలో ముదురు బెండకాయ.
కరెక్ట్, ఇది మాత్రం ఇది కంటెంట్ కరెక్ట్.
కరెక్ట్.
ఇది
ఫస్ట్ ముదురు వాడు, సెకండ్ ముదురు నువ్వు. నేను లేత బెండకాయని.
నేనన్నానా స్వాతిక్ అన్నాడా?
నేత బెండకాయ అంట.
ముదురు బెండకాయ లేత బెండకాయల మధ్య తిరిగితే ఏడుస్తాయి.
నాయనో నువ్వు కూడా మొదలెట్టేసావా నాయన కామెడీ? పొద్దుట ఏం ఎంజాయ్ చేశారో పిల్లలు.
మరి ఇక్కడ ఇప్పుడు కామెడీ కాకపోతే ఏంది చెప్పు బ్రో కంటెంట్ మరి ఇంకా చెయ్యండి.
ఓ సాంగ్ పెట్టండి, ఇక్కడ డాన్స్ చేస్తాను నేను.
ఎదురులే, నీకు ఒక సాంగ్ పెట్టిస్తాను. నన్ను దోచుకుంటూ నీకు నన్ను దొరక
పెట్టండి మరి మీరే, ఇంకా నేనేం తీయను వీడియోలు ఇప్పుడు.
వద్దు వద్దు వద్దు, చి, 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 పాత సాంగ్.
మాకు ఇంకా మా ఫ్రెండ్ తీస్తున్నాడు.
నేను పాట పాడతా పో, డ్యాన్స్ అయిపో.
వాళ్ళు ఏమేస్తారు కొత్తగా.
ఇన్ని సెల్లలుండి ఒక సాంగ్ పెట్టలేరా?
నీకు
ఫోన్లన్నీ బిజీ బిజీగా ఉన్నాయి.
ఇగో వద్దులే బాబు, ఎందుకులే, నేను పోతా పోతా పో
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు ఎప్పటికీ.
ఆ పాట కాదు పాడేది ఇక్కడ.
అన్నట్టు ఉందారట.
ఆకు చాటు పింద దడిచే ఆ పాట పాడాలి ఇక్కడ.
ఆహా ఓహో.
సత్య పాడాడు, ఏం పాట అది?
మేడం ఎవరు మీరు మా చేనులోకి వచ్చినారు?
బాబాయ్ గారితో డాన్స్ అయ్యి.
అమ్మా నీ పిలిచి పిలిచి గుండె పిండ.
వద్దులే బాబా. అమ్మా రాగం భలే ఉంటుంది అది.
కాదు, సత్యం లవ్ చేస్తున్నావు అంటే నిజమా?
సత్యాన్ని లవ్ చేసి ఏం చేయను? వీళ్ళు ఎలా చేయనా చెప్పు.
నైట్ ఒక రోజు నైట్ జరిగిందంట కదా మీకు.
ఎవరికి? నీకు నాకు రాత్రి కదా జరిగింది. ఏం మరి మాట్లాడు తొందరగా. మరి బాగా మాట్లాడలేదా? అలా రివర్స్ చేస్తేనే అలాగే.
నీ నోటు దూల ఇట్లా అనడం వల్లనే చాలా ఇది చేసుకుంటున్నావు.
ఏం చేసుకుంటున్నాను?
ఈ నోటు దూల తగ్గించుకోలేను.
బాగానే ఉన్నాను నేను. ఎందుకు తగ్గించుకోవాలి? ముందు నీ నోటితో నువ్వు తగ్గిస్తే నేను తగ్గింతాను.
మేము సరదాగా అంటాం పిల్లలము.
మరి నేను అలాగే సరదాగా అంటాను. ఓ సాంగ్ పెట్టిన డ్యాన్స్ చేస్తాను.
ఇదిగో ఆ పూల దగ్గర పోదాం, పూలు నీలానే ఉన్నాయి.
అన్నాడు.
దా.
అసలు ఓనర్ ఇక్కడే ఉన్నాడు.
అవి లేవు, వాడిపోయిన పువ్వు ఇక నీలా ఉంది అది.
నేను అలా లేనమ్మా, నువ్వు అలా ఉన్నావు.
ఇక అలా ఉన్నావు నువ్వు, నువ్వు ఇలా ఉన్నావు.
నేను యంగుగా ఉన్నాను, 50 ఏళ్ళు అయినా సరే.
ఇక రూప లైవ్లోకి వచ్చింది. రూప
లవ్ చేస్తున్నావు దాన్ని. నీ ఇంటికాడ పిల్లం నీకు చీపురు కట్టి వచ్చేసుకుంటుంది ఎప్పుడు తెలిసిందంటే.
రూప లైవ్లోకి వచ్చింది. పెట్టు మరి సాంగ్ రీల్స్.
రూపు లైవ్లోకి వచ్చి.